హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్. ఈరోజు వచ్చేసి ఎగ్ కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా క్విక్గా కూడా అయిపోద్ది. లంచ్ బాక్స్లో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నానండి. ఎగ్స్ ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకున్నామండి. ఇప్పుడు ఒక పక్క అయితే ఫ్రై అయ్యాయి కదండి, రెండో వైపు తిప్పుకుందాం. ఇలాగా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి ఎగ్ అయితే. ఇప్పుడైతే ఎగ్స్ ఫ్రై అయిపోయాయండి, ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. అండి ఈ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు ఇవి బాగా వేగేలాగా ఫ్రై చేసుకుందాం. మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి, ఇవి కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయలు అయితే ఇలా మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. ఇది కలుపుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయాయి కదండి. ఇక్కడ అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం. ఈ టమాటా వేయడం వల్ల జ్యూస్ గ్రేవీ బాగా వస్తుందండి. మీకు చపాతీ, రైస్ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది కలుపుకొని టమాటా మెత్తబడిన దాకా మగ్గించుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, తొందరగా టమాటా అయితే మగ్గుతుంది.
ఇలా కలుపుకున్నాం కదండి. మూత పెట్టుకొని టమాటా మెత్తబడిన దాకా మగ్గించుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, టమాటా ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకున్నాం. కారం ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అలాగే అర స్పూన్ దాకా ధనియాల పొడి, ఇక్కడ పావు స్పూన్ దాకా గరం మసాలా. ఇప్పుడు కలుపుకొని ఒక నిమిషం పాటు ఇలాగా మసాలాలన్నీ పట్టేలాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేద్దాం. ఇప్పుడు వీటికైతే ఈ మసాలా మొత్తం పట్టుకునేలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదండి, ఎగ్స్ అన్ని మసాలా పట్టేలాగా. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకోవాలి. మరి కొద్దిగా వాటర్ అయితే పడుతుంది, వేసుకుందాం. ఇక్కడైతే ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎంతవరకు వచ్చిందనేది. ఇదిగోండి, ఎలా అయితే ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. ఇదిగోండి, ఇలాగైతే దగ్గర పడింది కదండి కూర. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుందాం. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్ది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తుంటారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి, బాయ్.